తెలగ కులాన్ని బీసీలో చేర్చాలంటూ తెలగ సామాజిక వర్గ నాయకులు, ప్రజలు రోడ్డెక్కారు. ఓసీలో చేర్చిన తెలగ కులాన్ని తిరిగి బీసీలో చేర్చాలంటూ ఇచ్చాపురం నుండి పాయకారావుపేట వరకు పాదయాత్ర చేస్తున్న నేపథ్యంలో నేడు శ్రీకాకుళం జిల్లా పలాస చేరుకున్న తెలగ కుల నాయకులు స్థానిక తెలగ సామాజిక వర్గంతో కలిసి ర్యాలీ నిర్వహించి గాంధీ విగ్రహం వరకు నిరసన తెలిపారు.
ఉత్తరాంధ్రలో సుమారు 10 లక్షల మంది తెలగ సామాజిక వర్గ ప్రజలు ఉంటే 90% మంది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారని, ఉద్యోగ అవకాశాలు లేక వలసబాట పడుతున్నారని, నిరుద్యోగులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 1962 వరకు బీసీ జాబితాలో ఉండే కులాన్ని ఓసీలో చేర్చి అన్యాయం చేశారని వాపోయారు. తిరిగి బీసీ జాబితాలో తెలగ కులాన్ని చేర్చాలని డిమాండ్ చేశారు.
We want justice. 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 జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
<laughs>